శ్రీ మాత్రే నమః. లలితామాత భక్తులందరికీ నమస్కారములు. లలితా సహస్రనామాలు ఇదివరకు 66 శ్లోకాలు వాటి అర్థాలను చెప్పుకున్నాం. ఇప్పుడు 67వ శ్లోకం దాని అర్థాన్ని కూడా మీకు వివరించబోతున్నాను. ఆ శ్లోకం ఏమిటంటే, ఆ బ్రహ్మకీట జననీ వర్ణాశ్రమ విదాయిని నిజాజ్ఞరూప నిగమ పుణ్య పుణ్యఫలప్రద. దీని అర్థం ఏమిటంటే, ఆ బ్రహ్మ కీట జనని అంటే హిరణ్యగర్భుడు మొదలగు వారి నుంచి చిన్న కీటకములు, క్రిమి కీటకముల వరకు, కనిపించని క్రిమి కీటకముల వరకు ఉండే వాటిని అన్నింటికీ తల్లి అయిన ఆ లలిత త్రిపుర సుందరి మాత. వర్ణాశ్రమ విధాయిని, వర్ణాశ్రమ ధర్మాలను విధించినది. అంటే వర్ణాశ్రమ ధర్మాలంటే ఏ ఏ వర్ణాల వారు ఏ ధర్మాలు చేయాలో, ఏ వర్ణాల వారు ఏ పనులు చేయాలో వారి వారి వర్ణాలను బట్టి వారి వారి పనులను అమ్మ విధించింది. నిజాజ్ఞారూప నిగమ, నిజాజ్ఞారూప నిగమ అంటే తన ఆజ్ఞారూపాలైన వేదాలను కలిగి ఉన్నది అని అర్థం. పుణ్యాపుణ్య ఫలప్రద అంటే పుణ్యాలకి అలాగే పుణ్యం కాని వాటిని రెండు ఫలాలను కూడా అమ్మ ప్రసాదిస్తుంది. మనం పుణ్యం చేస్తే పుణ్యఫలాన్ని ఇస్తుంది, పాపం చేస్తే పాప ఫలాన్ని ఇస్తుంది. ఈ విధంగా 67వ శ్లోకంలో అమ్మ గురించి వర్ణించడం జరిగింది. అయితే ప్రతిరోజు లలితా సహస్రనామాలు ఇంట్లో ఎవరైతే చదువుకుంటారో వారికి ధనానికి కానీ, మనశ్శాంతికి కానీ, సుఖానికి కానీ, సంతోషాలకు కానీ ఏ లోటు ఉండదు. అలాగే ఇంట్లో ఏ వాస్తు దోషాలు ఉన్నా, ఏవి ఉన్నా అవి మనకి సంక్రమించకుండా అన్నింటినీ తొలగిస్తుంది. అలాగే మన ఇంట్లో ఉండే గాలిని శుద్ధి చేస్తుంది. చెడు ఉందనుకోండి, ఆ చెడుని కూడా అమ్మ తీసివేస్తుంది. అంటే ఆ లలితా సహస్రనామాలకు ఉండే శబ్దాలకి ఉండే పవర్ వల్ల చెడు శక్తులు అనేవి కూడా తొలగిపోతాయి. అలాగే మన ఆర శుద్ధి అవుతుంది. మన చుట్టూ రక్షణ వలయం అమ్మ ఏర్పాటు చేస్తుంది. అమ్మ సేనలు కూడా మనల్ని అనుక్షణం కాపాడుతూ ఉంటాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.